నెక్స్ట్ ఏపీలో ఎలక్షన్ మళ్ళీ వైసీపీ ఫామ్ చేస్తుంది కంపల్సరీ.
వచ్చిందా? ఎందుకని అనుకుంటున్నారు?
ఎందుకంటే అతను సంపాదించుకోవాలన్న ఉద్దేశం అతనికి ఏం లేదు, ప్రజలకు సేవ చేయాలనే ముందుకు వచ్చిండు. అలాంటప్పుడు ఎందుకు వెనకాడతాడు చెప్పండి? ప్రజలకు బాగానే డెవలప్మెంట్ చేసిండు ఏపీలో కూడా, ఎక్కడ చేయలేడు? ఏ వీళ్ళంతా ఏదో అంత కుమ్ముకో ఏదో
మరి ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీలు ఎందుకు ఏమీ చేయలేదంటున్నారు?
ఏ ప్రతిపక్షాలు అనుకుంటే మస్తుగా ఎవడన్నా నింద మోస్తే కానీ బొందరా అన్నట్టుగా ఏదో చెప్తూనే ఉంటారు జగన్ మీద. అది అంటాడు, అది అంటాడు, ఇది అంటాడు. వాళ్ళు కూడా స- ముందుకు వస్తే తెలుస్తుంది వాళ్ళకు.
ఉమ్.
కాముడు మోస్తేనే కాముడు బరువు తెలుస్తుంది, మోయినప్పుడు ఏం తెలుస్తుంది చెప్పండి? భుజం మీద బరువు ఉంటేనే తెలుస్తుంది. ఆయనకు బరువు ఉంది కాబట్టి ఆయన బాధ్యత ఎత్తుకొని ఎక్కడ ఏం చేయాలో చేస్తున్నాడు. కంపల్సరీ వైసీపీ ఫామ్ చేస్తుంది ఎట్టి పరిస్థితుల్లో.
chandrababu నాయుడు గారికి జగన్ గారికి తేడా ఏంటి?
తేడా ఏంటి అంటే chandrababu నాయుడుకు జగన్కు తేడా ఏంటంటే, ఈయన కపటం లేని నాయకుడు ఓలు జగన్ అన్న.
ఉమ్.
ఆయనకు వెనక ఆస్తులు సంపాదించుకోవాలి, ప్రజలదే దోసుకోవాలని ఎలాంటిది లేదు. వాళ్ళకు ఉన్నదే ఉన్నది. వాళ్ళు ప్రజల కోసము, వాళ్ళు ఆయన్నే కాదు, ఆయన నాయన పాలన నుంచి కూడా ప్రజలంటే వాళ్ళకి ఇష్టం. వాళ్ళకు ఏదైనా మాటిస్తే వెనకాడరు వాళ్ళు.
ఉమ్.
అది మాకు బాగా తెలుసు, ప్రజలు కూడా తెలుసు.
మరి మాట మీద నిలబడి రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన దగ్గర నుంచి హామీలన్నీ కూడా నెరవేర్చారంటారా? రెండు వేల పద్నాలుగులో బాబు గారు ఎక్కువ హామీలు నెరవేర్చారా, ఈయన హామీలు ఎక్కువ నెరవేర్చారా?
నెరవేర్చారు అంటే క్రమశిక్షణను బట్టి, దాని పద్ధతిని బట్టి నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఏదో హామీ ఇచ్చిన మంది ఇష్టానుసారంగా ఏదంటే అది చేయాలంటే, ఇప్పుడు నీకు చెప్తాడు, నీకు ఆపద వచ్చిందంటే చేస్తాడు. అందరికి ఒకేసారి అది చేయాలంటే చేయడు, సమయం బట్టి చేసుకుంటూ వస్తాడు. అంతేగాని ఆయనకున్న సమయంలోనే మొత్తం చేయాలంటే ఎట్లా చేస్తాడు? దానికి కూడా కొంచెం సమయం కావాలి, చేసుకుంటే పోతాడు. ప్రజలకు తెలుసు లోపల వీళ్ళు మస్తుగా మాట్లాడుతుంటారు అది ఇది అని, అంత మాత్రాన ఏమవుతుంది?
అంటే ఇప్పుడు ఒంటరిగా వస్తున్నాడు కదా, మరి ఎన్ని ఎంతమంది కలిసి వస్తున్నారు?
అదే ఒంటరిగా వస్తున్నాడు అంటే వస్తాడు, మంచోడు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
గెలుస్తాడా మరి?